సరే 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 ఇప్పుడు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి మా పార్టీ అది నాయకుడు ఆయన చెప్పాలి తప్ప సోషల్ మీడియాలో మేము ఇష్టం వచ్చినట్టు రాసేసుకొని ఇప్పుడు సీఎంఓ ఆఫీస్కి రెగ్యులర్గా వస్తుంటాం నిన్న నేను ఏదో కార్పొరేషన్లో టిట్ కోసుల కోసం దానికోసం నేను మా మేయర్ గారు వచ్చి కొంచెం అక్కడ కొంచెం ఫండ్స్ రిలీ అవసరం ఉంది కాబట్టి దాన్ని అడగడానికి వస్తే ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకుంటున్నారు ఎందుకు అవసరం ఎందుకు మార్చాల్సి వస్తుంది ఎందుకు అనుకుంటున్నారు మీరు ఎందుకు ఎందుకు భావిస్తారు ఆ విధంగా ఏదో మళ్ళీ ఇప్పుడు ఏదో మీరే అడుగుతున్నారు ఏదో నేను రాజీనామా చేసి ఎవరు రాజీనామా చేసింది ఎందుకు చేయాలి నాకేం పని మా ముఖ్యమంత్రి గారు నా మీద పూర్తి విశ్వాసం ఉంది ఆయనకి తప్పకుండా నాకు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను అక్కడ పోటీ చేస్తాను గ్యారెంటీగా మా ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో దయచేసి ఈ గాసిప్స్ ఆప్మాని మాత్రం కోరుకుంటున్నాను నేను సీఎంఓకి అనేది ఎప్పుడు వస్తాయి ఇవాళ కాదు రోజు వస్తాను నాకు పని ఉన్న ఇప్పుడు కాన్స్టిట్యూన్స్లో వర్క్లో ఉన్నప్పుడు కంపల్సరీ రావాలి దానికి ఇక్కడికి వచ్చినంత మాత్రాన నేను యాక్చువల్గా సీఎం గారిని కలిసి దాదాపు వారం రోజులు పైన ఇంత ఇంతకుముందు విజయవాడలో వచ్చినప్పుడు కలవడం తప్ప నేను సీఎంఓలో కలవాలా ఇవాళ కూడా కలవాలా ఈరోజు కూడా నేను ఆయన మీద ఇక్కడ సీఎంఓ ఆఫీస్లో పని ఉంది అధికారులతో కలిసి అన్న పని చేసుకుంటూ వస్తున్నాను దయచేసి ఈ గాసిప్ సాపండి అనవసరంగా నేను విజయవాడ పశ్చిమ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తప్పకుండా అవకాశం కల్పిస్తారు దాంట్లో ఎటు ఎటువంటి డౌట్ లేదు అనవసరంగా మీరే మీకు మీరే వంట ఉండడం వడ్డించడం వారించడం బురద చల్లడం మీరే కడుక్కోమని చెప్పడం అనేది భావ్యం కాదు నేను వైఎస్ఆర్సీపీ పార్టీ సైనికుల్లాగా పనిచేస్తాను దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంచి అవకాశాలు ఇచ్చారు ఆ అవకాశాలతో పశ్చిమ నియోజకవర్గం చాలా అభివృద్ధి చేసుకున్నాను మీరు ఎటువంటి అపోహలు పొందాల్సిన అవసరం లేదు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశీసులతో నూటి ఇరవై రూపాయలు నేను మళ్ళీ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను సరే ఇవన్నీ మా ముఖ్యమంత్రి గారి నిర్ణయం మా ముష్టి మా మా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు చెప్తారో ఆ నిర్ణయం శిరసావించడం నా కర్తవ్యం దయచేసి లేనిపోయిన అపోహలు తీసుకురాబాకండి సెంటర్లో కూడా నా స్నేహితుడు మల్లాది విష్ణు ఉన్నాడు మీ అందరం కూడా దేవినా అవినాష్ కానీ మల్లాది విష్ణు కానీ అదేవిధంగా మా మేయర్ గారు కానీ మా ఎమ్మెల్సీ రుహుల్ గారు కానీ విజయవాడ నగర అభివృద్ధి కోసం అందరూ కష్టపడుతున్నాం మాలో మాలో మీరు ఎవరు కూడా పొరపాటును కూడా ఏమీ తేవలస పని లేదు మీ అందరం కలిసి కట్టుగా ఒకే టీమ్గా పనిచేస్తున్నాం మా లక్ష్యం ఒకటే విజయవాడ మూడు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడాలి అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా పార్లమెంటు కూడా ఏడు నియోజకవర్గాలు గెలవాలనేది భావంతోనే ముందుకు దయచేసి కొన్ని టీవీలు దయచేసి అపోహలు ఆపండి దయచేసి మీ యొక్క రేటింగ్ కోసనో మా జీవితాలతో మీరు ఆడుకోబాకండి దయచేసి మీరు అందరూ కూడా మీకు విన్నపిస్తున్నాను ఇటు మీరు చెప్పిన ఏవి కూడా నిజాలు కాదు నేను చూసే కొన్ని టీవీల్లో ఇష్టం వచ్చినా రాసేస్తున్నారు మమ్మల్ని పిలిచేశారు మాట్లాడేసారు తీర్చేశారు ఏదైనా ఉంటే అధికారికంగా మన సీఎంఓ నుంచో వైఎస్ఆర్సార్ పార్టీ ఆఫీస్ నుంచి వస్తుంది ఇవన్నీ కూడా గాసిప్స్ నమ్మొద్దు అని చెప్పి రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా కూడా కోరుకుంటాను ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ అన్ని జిల్లాల్లో మార్పులు ఇంత స్థాయిలో చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది జగన్కి భయం పట్టుకుంది తెలంగాణ ఎన్నికల తర్వాత అనేది ప్రధానంగా టీడీపీ చేస్తున్న ఆరోపణ చంద్రబాబు కూడా మనకు కామెంట్ చేస్తారు సరే చంద్రబాబు నాయుడు ఏ రోజు కామెంట్ చేయలేదు పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి ఒకటే జయం ప్రతిరోజు జగన్నామ స్మరణ తప్ప ఏం మాడతారు ఈ రాష్ట్రానికి పద్నాలుగేళ్ళలో ఆయన చేయలేని పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని వాళ్ళకి అందరూ కూడా దుఃఖంగా ఉంది నేను ఒకటే చెప్తున్నాను రేపు రానున్న రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుపు మీదే మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మా నాయకులు పనిచేస్తారు తప్ప ఇటువంటి చంద్రబాబు నాయుడు అదేవిధంగా నారా లోకేష్ పవన్ కళ్యాణ్ మాటలు పట్టించుకున్న పరిస్థితి మా పార్టీ కానీ మా పార్టీ నాయకులు కానీ రాష్ట్ర ప్రజలు కూడా పట్టించుకోవట్లేదు అండి ఎక్కడ రాలేదు రాని విషయాలు దయచేసి మీరు మీ దాంట్లో ఇది ఊహాగానాలు ప్రచారాలు అని చెప్పని పూర్తిగా మీరు అన్నీ కూడా తెరదించండి అని మాత్రం మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను ఒకటే చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడే వ్యక్తిని నేను దయచేసి ఇప్పటివరకు ఏమీ లేదు అని మీరు రఫస చేయొద్దు అది ఒకటి గుర్తుపెట్టుకోండి మాత్రం కోరుకుంటున్నాను